శ్రీవారి కళ్యాణాన్ని వీక్షిస్తే చాలు జన్మ తరించిపోతుంది. అటువంటి అమోఘమైన అద్భుతమైన ఘట్టం ధవళేశ్వరం దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. శ్రీనివాసుని దివ్య కళ్యాణం మాజీ చైర్మన్ సాధనా శివ దంపతులు పీటలపై కూర్చొని నిర్వహించారు. స్థానిక కాలేజీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వేదికలో కళ్యాణాన్ని వేద పండితుల నడుమ శాస్త్రోక్తంగా నిర్వహించారు. రాత్రి వేళలో కళ్యాణ వేదిక పరిసరాలను సుగంధ భరిత పుష్ప మాళికలతో అలంకరించారు. మామిడి తోరణాలతో విద్యుత్ దీపాల అలంకరణతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. డోలు సన్నాయి బృందం ఆకర్షణీయంగా నిలిచింది. శ్రీవారి అమ్మవార్లకు ప్రత్యేక పుష్ప అలంకరణ చేశారు. భక్తులు శ్రీవారి కళ్యాణాన్ని భక్తి శ్రద్ధలతో తిలకించారు. శ్రీవారి కళ్యాణానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు.
నూకరాజనామధేయస్య కుటుంబస్య హారిదాసగోత్రస్య సుబ్రహ్మణ్య కృష్ణశాస్త్రనామధేయస్య ధర్మపత్ని నాగదేవేని. గోవింద. ముత్యాల తలంబ్రాలు పోస్తారండి. స్వామివార్ల అమ్మవార్లతో ముత్యాల తలంబ్రాలు నమస్కారం చేసుకోండి. గోవింద గోవింద పద్మావతి ప్రియ గోవింద గోవింద. మాంగళ్యం నందునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. సాక్షాత్ నిన్నోదనం దేవావాసోవర మాంగళ్య సూత్రగా హిరణ్యమణి సంయుక్త భక్త్యా కన్యకాగలే. గోవింద గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠేన బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. సాక్షాత్ నోదనం దేవావసోవర మాంగళ్య సూత్రగా హిరణ్యమణి సంయుక్త భక్త్యా కన్యకాగలే. గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. నల్ల నల్లని వాడ నమాల గలవాడ గోవింద. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్వాయం పురస్తాద్ ఆయుష్యాగ్ర్యం ప్రజాం దదతు యజ్ఞోపవేదం బలమస్తు తేజః. స్వామస్మై ప్రథమంగ్రహం యాజ సామస్య సా బ్రహ్మవర్చసా జైనవ యజ్ఞోపవేశం దదామి తే.
శ్రీ శ్రీ వెంకట ఇమా శమనస శ్రేష్ఠ దివ్య పుష్ప దివాసుభాః ఏతా బ్రహ్మ కామాయాన్యే ఇమాం కామపి.
నమో వెంకటేశాయ. ఇది వార్షిక కళ్యాణం. చైత్రశుద్ధ ఏకాదశి నాడు ప్రతి సంవత్సరం వస్తుంది. దీనికి వార్షిక కళ్యాణంగా ఏర్పాట్లు అవి చేసి పందిర్లు, అలాగే పూల మండపాలు, లైటింగు ఎన్నో క్రమక్రమంగా చిన్నగా ఉండేది. ఈ గుళ్ళో చేసుకుంటూ చేసే ఇది సరిపోవటం లేదని వేలాది మంది వస్తున్నారని చెప్పేసి కాలేజీ ప్రాంగణంలో కూడా, ప్రభుత్వ కాలేజీ ప్రాంగణంలో కూడా జరపడం జరుగుతుంది. ఇది భక్తుల సహకారంతో ఎక్కువగా జరుగుతుంది. అలాగే ఎండోమెంట్స్ వారు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే దీని తదనంతరం కూడా వేలాది మందితో అన్న అన్నదానం కూడా జరుపుతూ ఉంటారండి.
గోదావరి జిల్లా రాజమండ్రి రూరల్లో ధవళేశ్వరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవం ఈరోజు అంటే పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత వైభవంగా కళ్యాణం జరపడం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ కూడా పాల్గొని భక్తుల యొక్క సమక్షంలో అలాగే పాత కమిటీ వాళ్ళందరూ కూడా ఈ కళ్యాణానికి హాజరై చక్కగా స్వామివారి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిపించడానికి అందరూ కారకులయ్యారు. అలాగే మా అర్చక స్వాములు, వేద పండితులు అందరూ కూడా దిగ్విజయంగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని శుభ్రంగా చేసి అలాగే భక్తులు అందరూ కూడా తిలకించి పారవశ్యం చెందారు. శ్రీ స్వామివారి అమ్మవారి యొక్క పూర్తి కృపాకటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.